Hello everyone, welcome back to my channel city food Sandhya. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియో అయితే లంచ్తో స్టార్ట్ చేస్తున్నా. నేను చేసింది చేసింది ఈరోజు అయితే గోంగూర పప్పు అనమాట. చాలా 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 బాగుంది. అస్సలు థౌజండ్ వాళ్ళ అనమాట, అంత బాగుంది. నా లైఫ్లో ఫస్ట్ టైం చేసిన అనమాట ఇంత పర్ఫెక్ట్ పప్పు. నాకు రాదు చేయడము, కాకపోతే కాకపోతే నేను ఎప్పుడు చేసే మిస్టేక్ ఒకటే చెప్తాను, ఏం మిస్టేక్ చేశాను చేస్తాను అనమాట ఎప్పుడు. అందు గురించి నాకు కరెక్ట్గా చేయడం రాదు. ఈసారి గుర్తు పెట్టుకొని మరీ ఆ మిస్టేక్ చేయలేదు. దాదాపు ట్వంటీ ఇయర్స్ నుంచి మిస్టేక్ చేస్తున్నా పప్పు చేయడంలో. అసలు పాలకూర పప్పు ఎంత బాగుందంటే మాటలు రావట్లేదు అనమాట. పొద్దున చేసిన దోశల చట్నీతో కూడా తింటున్నా, అదైతే అంత బాగాలేదు. దోశల చట్నీ దోశల చట్నీతోనే బాగుంటుంది. పప్పు ఇంకా పప్పు పప్పు అయితే చాలా బాగుంది. ఇంకా దీంట్లో తాలింపు వేసిన పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయి, ఎర్ర మిరపకాయలు తాలింపు వేసాం కదా, అసలు అమృతం తిన్నట్టు అనిపిస్తుంది అనమాట. చాలా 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 బాగుంది. ఇదే నేను తాలింపుకు వేసిన ఎర్ర మిరపకాయలు. ఎక్కువ వేయలేదు, ఎందుకంటే మా వాళ్ళందరూ ఏరు పడేస్తారు, తినరు. నాకు కావాల్సినంతనే వేస్తా, ఒకటి లేదా రెండే. నేను గోంగూర కాడలు కూడా వేసేసిన అనమాట. ఇంకా నేను మా అమ్మ రాత్రి కలిసి ఎంత సంతోషంగా ఎంత హ్యాపీగా ఉందంటే, ఈ వీడియో నేను చూస్తుంటే నాకు అప్పుడు తిన్న అనుభవించిన ఫీలింగ్ వస్తుంది అనమాట. అంత బాగుంది పప్పు. చూడండి, అప్పుడే సగం కూడా అయిపోయింది. ఇది ఒక రెండు మూడు గంటల తర్వాత అనమాట. అన్నం కూడా అయిపోయింది, ఒక ఇద్దరు ముగ్గురు తినేసాం. అంత బాగుందంటే అసలు ఒక పూటకే ఖతం చేసేసిన అనమాట మేము అందరం కలిసి. చాలా చాలా బాగుంది. నాకేమో ఇలాంటి గట్టిగా ఉన్న కూరలు అంటే ఇష్టం, మా ఆయనకేమో కొంచెం, మా ఇంట్లో అందరికీ లేండి కొంచెం పలసగా ఇష్టము. నాకేమో కొంచెం గట్టిగా అయినా సరే తృప్తిగా తినాలి, కొంచెమైనా సరే అనిపిస్తుంది. కన్నం తిని మనసు నిండా కడుపు నిండా అన్నం తిని పడుకొని లేచి లేచిన లేచి ఇంకా అన్నం పప్పు చూస్తే సగం అయిపోయింది అనమాట. నార్మల్గా అయితే దాన్ని నిండా చేసిన, ఇంకా సర్లేండి ఒక పూటకి అన్నట్టే చేసిన నేను కూడా. నెక్స్ట్ డే సండే అనమాట మాకు, ఇది సాటర్డే వీడియో.
ఫ్రైడే మా అమ్మ వచ్చింది, సాటర్డే వెళ్ళిపోయింది. ఇంకా లే పడుకొని లేచినాక మిగతా పనులు చేసేసుకుంటాను. ఇక్కడ బియ్యం కడిగేస్తున్నా, ఉన్న గిన్నెలు సదిరేస్తున్నా. అసలు మా అమ్మ కూడా ఉంటే బాగుండే, ఇంత మంచి పప్పు నేను మా అమ్మ కూడా పెడితే బాగుండే అని చాలా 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 బాధపడ్డా. ఇంకా ఫోన్ చేసి చెప్పినా కూడా నువ్వు ఉంటే బాగుండే, నేను చాలా మంచిగా పప్పు చేసిన. ఇంకా ఎంతైనా మనకి ఇష్టమైన వాళ్ళకు పెడితే వాళ్ళు తిని సంతోషపడితేనే మనకు కూడా సంతోషం అనిపిస్తుంది కదా. అలా మా అమ్మకు నేను ఏది చేసినా చాలా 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 ఇష్టం. మా పెద్దమ్మకు, మా అమ్మకు, మా ఇంట్లో కూడా అందరికి ఇష్టం. నాకే నచ్చదు అనమాట అప్పుడప్పుడు, చాలా చాలా వరకు నచ్చదు నాకే. మా ఊళ్ళు పాపం నాకు అస్సలు అంటే అస్సలు డిసప్పాయింట్ చేయరు, ఏది వండినా హ్యాపీగా సంతోషంగా తింటారు. మా అమ్మ మా పెద్దమ్మ అయితే మరీ పిచ్చి అనమాట, ఎలా చేసినా తింటారు, చాలా బాగుంది చాలా బాగుందని. నాకే సర్లేండి ఇంకా మన గొప్పలు వాళ్ళని చెప్పుకోవడం ఎందుకు. ఇక్కడైతే గిన్నెలు సదిరేస్తున్నా. ఇంకా పొద్దున్న అయితే అన్నీ కడిగేసిన, పప్పు చేసేసి వీలైనంతవరకు పనులు అన్నీ చేసుకోవడానికి ట్రై చేస్తున్నా. అలా చేసుకుంటూ చేసుకుంటే నా ఒక్క దాని మీదే ఎక్కువ కష్టం పడిపో అయిపోతుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే ప్రజెంట్ ఇంక అందరు కొంచెం కొంచెం చేసుకుంటున్నాం. నేను ఒక్కదాన్నే చేసేవరకు నేను చాలా టైర్డ్ అయిపోతున్నా. ఇంక అందరూ చెప్పినా అనమాట, కొంచెం నా పనులు కూడా మీరు అందరు షేర్ చేసుకోండి, నేను ఒక్కదాన్ని చేయలేకపోతున్నా అంటే పాపం అందరు చేస్తున్నారు, నా కోసం సపోర్ట్ చేస్తున్నారు అందరూ. ఎవరికి ఎంత పని అయితే అంత చేస్తున్నారు అనమాట. ఎందుకంటే నేను వీడియోస్ చేయడం, పనులు చేసుకోవడం, కూరగాయలకి వెళ్ళడము, సదరడం, పొద్దున్నే నాలుగు గంటలు లేవడం, మళ్ళీ కూర్చొని సేల్ చేయడం కొంచెం చిరాకు అనిపిస్తుంది అనమాట. చిరాకు నా బిహేవియర్లో తెలిసిపోతుంది మా ఇంట్లో వాళ్ళకి అందరికీ. నేనన్నా కొంచెం నాకు రెస్ట్ ఇవ్వండి, మీరు రెస్ట్ ఇస్తే నేను కూడా కొంచెం రిలాక్స్గా అయ్యి ప్రశాంతంగా ఉండేది వాతావరణం బయట గిరాకుతో కానీ ఇంట్లో కానీ అంటే సరే అని షేర్ చేసుకుంటున్నారు పాపం అందరూ. దాంట్లో చాకు ఉండే, అలానే సింక్లో నీళ్ళు అనుకొని పడేసి. ఇంకా నాకు ముందే సింక్ అంటే చాలా చిరాకు అనమాట. గిన్నెలు కడిగేటి ఉన్నా కూడా నేను సింక్లో వేయను. ఎంత మంచి సింక్ ఉన్నా నేను సింక్లో గిన్నెలు వేయము, నాకెందుకో నచ్చదు. పాత ఇంట్లో కూడా చాలా బాగుండే స్టీల్ది సింక్ ఉంటుంది కదా, దాంట్లో కూడా వేసేవాళ్ళం కాదు, పక్కకే పెట్టి కడి కడిగేదాన్ని. ఇప్పటికీ కావాల్సిన బియ్యం పెట్టాలి, రేపటికి సండే మా గాయత్రి బాక్స్ తీసుకెళ్తుంది కాబట్టి దానికి కావాల్సినవి కూడా గిన్నెలు బియ్యం నానబెట్టాలి. ఇంకా పప్పు బాగుంది కాబట్టి అందరం చాలా ఇష్టంగా తృప్తిగా తిన్నాం అందరం. సర్లే అయిపోతే అయిపోని తినేసేయండి, రేపటికి వేరే కర్రీ చేస్తాను. ఇంకా పప్పు ఉంచినలేండి మా గాయత్రికి రేపటి కోసం బాక్స్ కోసం. ఇక్కడైతే ఇంకా కొన్ని సదిరేటివి ఉన్నాయి, అవి చూస్తున్నా. ఈ మధ్యలో నీళ్ళు కూడా అస్సలు తాగట్లేదు నేను. ఇప్పటికి కావాల్సిన బియ్యం అయితే పెట్టేసిన పొయ్యి మీద. చలి పెడుతుంది దారుణంగా. ఇది రేపటికి కావాల్సిన బియ్యం కడిగేసిన. కొన్ని బాటిల్స్ నేను నింపేటివి. అసలు ఎండాకాలం కాకుండా కూడా నీళ్ళు బాగా తాగుతున్నాం, అయినా ఇక్కడ వాటర్ అనేది బాగా ఇబ్బంది పెడుతుంది మాకు, అసలు సెట్ అవ్వట్లేదు వాటర్. ఇంకా ఇదైతే నైట్ అనమాట. నైట్ మేము అందరం అన్నం తినే టైంలో నాకు అసలు తినాలని లేకుండే, అయినా పప్పును చూసి కక్కుర్తి పడి మళ్ళీ తినమాట కొంచెం. అండ్ ఇక్కడ పప్పు ఉంది కాబట్టి కొంచెం ఇది మక్క చుడువ ఉంటుంది కదా, ఫ్రై చేసుకున్నా. దాంట్లో కొంచెం ఉప్పు కారం వేసుకోవాలి, చాలా బాగుంటుంది. కిచెన్లో కారం ఉండే కారం వేసిన, టేబుల్ మీద ఉప్పు ఉండే ఉప్పు వేసేసిన, సూపర్ ఉంటాయి ఇవి టేస్ట్ అయితే. కానీ నాకు కూడా నోట్లో నీళ్ళూరి తినేసిన ఒక నాలుగు ముద్దలు. బయట బట్టలు ఆరినాయా లేదా చూస్తున్నా, కానీ అస్సలు ఆరలేదు. ఇంకా అక్కడక్కడ అక్కడోటి అక్కడోటి ఆరిని తీసేసిన, ఎందుకంటే మూడు రౌండ్లు పిండే వరకు చాలా లేట్ అయింది. కార్ని పతల పతలని తీసేసి దొడ్డు అన్నీ కొంచెం అటు ఇటు ఇక్కడ అక్కడ కింద మీద వెనక ముందు చేసేసిన. బాక్స్ కడిగిన, వాటర్ బాటిల్స్ అన్నీ కడిగేసిన, వీలైనంత వరకు చేసేసిన అన్ని పనులు. మీరు కనుక ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తే నా కోసం ఒక చిన్న లైక్ చేసి, ఒక కామెంట్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. దయచేసి నాకు ఎంకరేజ్ సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. ఇవి తిన్నాక మళ్ళీ కడిగిన గిన్నెలు.